శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక ఖతర్నాక్ కేర్ టేకర్. రాత్రి దాదాపు నిద్రలేదు. అమ్మకు అన్నం తినిపించి మందులు వేసి ఆమెను పడుకోబెట్టి అస్తమానం కడుపు నొప్పి కడుపు నొప్పి అని బాధతో అరుస్తుంటే ఆమె మంచం దగ్గరే కుర్చీ వేసుకుని కునిపాట్లు పడుతూ దాదాపు పన్నెండు దాటిపోయే వరకు అమ్మ దగ్గరే ఉండి ఒక్క కునుకు తీసేలోగా ఎవరో సారు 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 చచ్చిపోతున్నా సారు అంటూ పెడబొబ్బలు అరుపులు. హఠాత్తుగా ఉలిక్కిపడి చెంగున కుర్చీ నుంచి లేచి కేర్ టేకర్ కుమారి ఒక బెడ్రూమ్ తలుపులు తోసుకుని వచ్చి మరీ సారు సారు అని అరుస్తుంది. ఏమైందమ్మా, ఏమైంది, అమ్మకేమైంది? జారిపోతున్న పంచను దోపుకుంటూ నేను, ఆవిడకేం కాలేదు సారు, దుఃఖలా ఉంది ముసలముండ, గుండ్రాయిలా నిద్రపోతుంది, నాకే గుండె నొప్పి ఆయాసం, ఊపిరి పీల్చుకునే లేకున్నాను, మందు బిళ్ళలు లేవు, వెంటనే నన్ను మా హోమ్కి పంపించేయండి. హోమ్కి ఫోన్ చేశాను, వాళ్ళు నన్నే క్యాబ్ ఎక్కించేయమంటున్నారు, ఆసుపత్రికి కూడా తీసుకెళ్ళమన్నారు. హమో హమో హమో, ఆయాసం ఆయాసం ఆయాసం, గుండె నొప్పి గుండె నొప్పి, చచ్చిపోతున్నాను చచ్చిపోతున్నాను. చూస్తారేంటి సారు, క్యాబ్ని తెప్పించండి, చచ్చిపోయేటట్టున్నాను. రాత్రి కునుకన్నది లేదు, దయ్యంలా ముసలిది మీద పడి రక్కుతూ గిల్లుతుంది ముసలిది, చెంబిడి నీళ్లు కుమరించింది ముసలిది, ముఖం మీద కాండ్రించి ఉమ్ముతుంది. నేను ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండే ప్రసక్తి లేదు. ఇదేంటమ్మా ఇప్పుడు అర్ధరాత్రి అవుతుంది, తెల్లారుగానే పంపించేస్తాము, ఇలా హఠాత్తుగా ఎక్కడికని పంపాలి? ఆఫీస్ కూడా నాకు తెలియదు సారు. ఆఫీస్ నాకు తెలుసు, క్యాబ్ బుక్ చేయండి సారు. ఇదేం తమాషా అమ్మా, అర్ధరాత్రి హంగామా? ఓహో, నేను ఒక క్షణం ఇక్కడ ఉండను. ఇదిగో మా హోమ్ సార్తో మాట్లాడాను, మేడంతో కూడా, ఇదిగో ఫోను. పెద్దగా గుండెలు పగిలేలా రొప్పుతూ ఫోన్ అందించి కింద పడి దొరలసాగించింది. ఏజెంట్కి ఫోన్ చేసి చెప్తే, ఎలాగో అలాగా తెల్లారే వరకు ఆగండి సార్, తెల్లారే మనిషిని రీప్లేస్ చేసి ఆవిడని తీసుకు వెళ్ళిపోతాం, లేకపోతే మీరే ఇప్పుడు వచ్చి హోమ్లో అప్పచెప్పండి, మమ్మల్ని రాత్రి రమ్మంటే కుదిరేది లేదు, బాధ్యత మొత్తం మీదే, ఆమెకి మంచి జరిగినా చెడు జరిగినా ఏమైనా ఏమైనా జరిగినా అంతా మీదే బాధ్యత. కుమ్ముగా ఏజెంట్, అదేంటి అదేంటి పాతిక వేలు తీసుకున్నావు, మనిషిని ఇచ్చి మూడు రోజులు కాలేదు, పని నచ్చలేదు, ముసలిది అరుస్తుంది, కొరుకుతుంది, రక్కుతుంది, తిడుతుంది అంటూ రంకిలేస్తావేంటి ఎలాగోయ్, ఇంకా మూడు రోజులు కాలేదు పాతిక వేలు తీసుకున్నావు, తీసుకున్న పాతిక వేలు ఇచ్చి పంపిన మనిషిని తీసుకెళ్ళు, లేకపోతే నువ్వు ముందు అన్నట్టు ఒప్పందం ప్రకారం రూల్స్ ప్రకారము మూడు రోజులు మనిషి ప్రవర్తన పని చూసి మాకు నచ్చకుంటే మీకు నచ్చకపోతే మాకు నచ్చకుంటే ఇద్దరికి ఆ మనిషి స్థానంలో ఇంకో మనిషిని పెట్టి రీప్లేస్ చేస్తా ఉన్నారు, అలా చెయ్యండి.
ఏమో సార్, మా అస్సలు నచ్చలేదంట, తిండి వస్తువులు బాగోలేవట, వెంటనే పంపకపోతే వాళ్ళ ఆయన పోలీస్ రిపోర్ట్ చేస్తానంటున్నాడు. పనివాళ్ళని ఇష్టం లేకుండా నిర్బంధించి పంపితే పోలీసులు ఫిర్యాదు చేస్తామని ఆమె భర్త గోల గోల చేస్తూ మమ్మల్ని నిద్రపోనివ్వటం లేదు. వెంటనే పంపించేయండి. పోలీసులు జైలు శిక్ష అంటే పడలేము, వెంటనే పంపండి. రూల్స్ ప్రకారము ఒకరికి ఒకరు నచ్చకపోతే రీప్లేస్ చేసి ఇంకో మనిషిని పంపుతాం, అంతేకాని డబ్బు ఇచ్చే ప్రసక్తి లేదు. కానీ మూడు రోజులు చూస్తాము, ఆ పైన డబ్బు కూడా ఇచ్చే ప్రసక్తి లేదు. మీ ప్రవర్తన బాగోలేతే మీ మీ ఇంట్లో ఆ యొక్క మనిషి హింసించబడితే మటుకే ఒక్క పైసా తిరిగి ఇచ్చేది లేదు. ఆ మనిషి హింసించబడింది, మీ అమ్మ గుండెల మీద తొక్కి గుండెపోటు తెప్పించింది, అందుకే డబ్బు ఇచ్చే ప్రసక్తే లేదు. హోమ్ రూల్స్ ప్రకారం కర్కశంగా అన్నాడు అటువైపు నుండి ఫోన్ ఏజెంట్. డబ్బు వెనక్కి ఇచ్చే లేదని పంపిన మనిషిని మానసికంగా శారీరకంగా ఇష్టం లేకుండా ఆందోళన, గందరగోళం, అనారోగ్యం, అసౌకర్యం, తిండి తిప్పలు వస్తువులు లేకుండా మూడు రోజుల పైన ఉంచితే వెంటనే ఆమెకి నచ్చుకుంటే మటుకి డబ్బు ఇవ్వబడదు, మనిషి రీప్లేస్ చేయబడదు. మీ తల్లి కేర్ టేకర్ కొరికి రక్కి బండబూతులు తిడుతుందంట, అంతేకాక గుండెల మీద కాళ్ళేసి తొక్కుతుందట. అందుకే ఆమె గుండెదడ వచ్చి ఆయాసం నొప్పి వచ్చేసాయి. అందుకే మీరు ఆమె తక్షణం మీ యొక్క క్యాబ్లో తీసుకొని కారులోనూ తీసుకురండి. వస్తూ వస్తూ హాస్పిటల్లో డాక్టర్కి చూపించి వైద్యం ఖర్చు మందు మాకు మీరే భరించి సురక్షితంగా ఎట్లా అప్పచెప్పామో అట్లా మా మా హోమ్కు వచ్చి మీరు అప్పగించండి. లేకుంటే మేము రూల్స్ ప్రకారము పోలీసులకు మేము కూడా ఫిర్యాదు చేయవలసి ఉంటుంది. మేమే కాదు, కేర్ టేకర్ భర్త హండ్రెడ్కు ఫోన్ చేసేసాడంటే అప్పుడే పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నాడు. పోలీసులకు మమ్మ మిమ్మల్నే తీసుకెళ్తారు, మీ ఇష్టం మరి. గుండెల మీద కాళ్ళతో తొక్కి తొక్కి మీ అమ్మ కొరికితే కేర్ టేకర్ గుండెలో నొప్పి కారణమైంది కాబట్టి మీరే జైలుకి వెళ్తారు. ఆ మనిషి బ్రతకటమే గొప్ప, అంతేగాని పాతిక వేలు వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు. మూడు రోజులు ఉంది కాబట్టి తగిన రుసుము మొత్తం ఇవ్వండి. హాస్పిటల్ మందులు, ప్రత్యేకమైన స్పెషల్గా వైద్యము, తర్వాత క్యాబ్, అన్ని ఖర్చులు మీరే భరించాలి. ఇదిగో ఆమె భర్త ఫోన్ చేసి మళ్ళా రంకులు వేస్తున్నాడు. అదిగో తిరిగి పోలీసులు ఫోన్ చేసేస్తున్నాడు ఫోన్ చేసేస్తున్నాడు హండ్రెడ్కి ఫోన్ చేస్తున్నాడు. ఇక మీదే బాధ్యత ఉంది. కేర్ టేకర్ కుమార్ బ్యాగ్ భుజానికి తగిలించుకొని పర్స్ చేత పట్టుకొని నేల మీద పడి గుండె గుండె నొప్పి అరుస్తూ దొర్లుతుంది. అంతేకాకుండా ఆగ మేఘాల ద్వారా నేను సెక్యూరిటీ సాయంతో క్యాబ్ బుక్ చేసి రాత్రి రెండున్నర ప్రాంతంలో ఉప్పల్ వెళ్ళి ఏజెంట్కి అప్పచెప్పడంతో పాటు తెల్లారి ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. ఖర్చులకు గాను ఇంకో పదివేలు, మూడు రోజులు పనిచేసింది కాబట్టి ఇంకో పదివేలు సమర్పించుకున్నాం.
ఆమె క్యాబ్ ఎక్కింది మొదలు ఆమెను హోమ్ ఏజెంట్కి అప్పగించే వరకు వీడియో తీయటం జరిగింది. ఎందుకంటే రోజులు బాగలేవు, ఏది ఎటుపోయి ఎటు వస్తుందో తెలియని స్థితి ఉంది. క్యాబ్ ఎక్కగానే కేర్ టేకర్ దారుణమైనటువంటి భయానకమైన ఆయాసం, గుండెదడ, అరుపులు, పెడపబ్బలు ఆగిపోయాయి. ఆపై క్యాబ్ డ్రైవర్కి దారి చూపటంలో ఎంతో క్షుణ్ణంగా చెప్పసాగింది ఎటు వెళ్ళాలో అటు. క్యాబ్ డ్రైవర్ పక్కన కూర్చొని పైట సవరించుకుంటూ పర్సు తీసి అద్దంలో ముఖం మీద పడ్డ జుట్టు సవరించుకుంటూ కుంకుమ బొట్టు దిద్దుకుంటూ ఏ ఊరు తమ్ముడు అంటూ క్యాబ్ డ్రైవర్తో కుశల ప్రశ్నలు. ఇదండి సంగతి. ఈ మధ్య కేర్ టేకర్లు అని పిలువబడేటువంటి అమ్మలు, అయ్యలు, కుర్రాళ్ళు, ఆంటీలు, అంకుళ్ళు, అబ్బాయిలు, బాబులు, అమ్మాయిలు ఊళ్ళ నుండి సిటీకి వచ్చి అన్ని పనులు వచ్చంటూ వంట వార్పు ముసలి వంట వార్పు వచ్చు, ముసలి ముతకను చూసుకోవటం వచ్చు, పిల్లాజల్లను చూసు కంటి పాపలా చూసుకుంటామని ఏజెంట్ల దగ్గర కమిషన్లకి కుదురుకొని రెండు మూడు రోజులు పనిచేయటము, మొదటి మూడు రోజులు పనిచేసి ఆపై ఇంటి ఇంటి వారి ప్రవర్తన ఘోరంగా ఉందని, బాగోలేదని, వారి తిండి తిప్పలు సరిగ్గా పెట్టడం లేదని పాతిక ఇరవై వేలు తీసుకొని రూల్ ప్రకారం తిరిగి ఇవ్వమని, ఒక మనిషిని బాగా పని చేయకపోతే ఇంకో మనిషిని పంపిస్తాం, డబ్బు ఈ మాత్రం ఇవ్వటం జరగదు. కానీ ఇంకొక విధంగా ఆ మనిషికి ఇష్టం లేకపోయినా మనిషిని మాటలు చేతలతో బాగా హింసిస్తేను కొట్టడం తిట్టడం జరిగిన పని ఆవిడ వెళ్ళిపోతానంటే నిర్బంధించకూడదు. ముఖ్యంగా స్త్రీలను అలా చేస్తే శిక్షలు పెనాల్టీలు పడక తప్పదు. ఈ రూల్లో ఈ మధ్య కేర్టేకర్ల హవా వీస్తుంది. ముఖ్యంగా స్త్రీల విషయంలో ఆడవాళ్ళైతే ఇంటి యజమాని చెయ్యి పట్టుకున్నాడని, చొక్కా పంచా సరిగ్గా లేకుండా తిరుగాడుతున్నాడని, కసురుతున్నాడని, గునుగుతున్నాడని, తిడుతున్నాడని ఇలా తొండాలి. ఇంటి యజమానుల్ని భయభ్రాంతుల్ని చేయటము కేర్ టేకర్లు చేస్తున్నారు. కేర్ టేకర్లు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా తమకు ఆ రూల్స్ని అను అనుకూలంగా మార్చుకుంటున్నారు. కాబట్టి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కేర్ టేకర్ని చూసుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు పరికించి ఏర్పాటు చేసుకోవాలి. ఏజెంట్లు హోమ్లు హోమ్లు రిజిస్టర్ అయినవా లేవా చూసుకోవాలి. ఆఫీసులకు వెళ్ళి ముందు వెనక గమనించి ఆలోచించి ఏర్పాటు చేసుకోకపోతే నెత్తిన శటకోపమే. ఎవరో ఒక మనం పాతిక వేలు ఇస్తున్నాం కదా, ఎవరో ఒకరు రాని చేయకపోతారా పనులు, పల్లెటూరు నుంచి వస్తున్నారంటే పని పాట రాకుండా ఏముంటాయి, హాయిగా కాలు మీద కాలు వేసుకుని పని భారం తగ్గించుకుందాం అని మీరు అనుకుంటే మీ పని గోయిందే మరి. సెలవా మరి. MPL times channel.